కథ మంచి కథ, ఉత్తమ కథ, ఇలా మనం ఏ విధంగా మనం అంటే డిఫరెన్షియేట్ చేయొచ్చు అంటారు?
అంటే అది అప్రోచ్ని బట్టి ఉంటుందండి. ఒక్కొక్క మన దృక్పథాన్ని బట్టి మనం వేరుకుంటాం. ఒకరికి ఒక రకం నచ్చుతుంది, ఒకరికి ఇంకో రకం నచ్చుతుంది. నేనైతే మాత్రం వస్తువే, ఆ వస్తువు దేని గురించి అన్న దాని గురించే నేను ఎక్కువ ఇస్తాను. ఆ తర్వాత దాన్ని ఎలా ప్రజెంట్ చేశారన్నది రెండు. శిల్పం సరిపోయిందా, శైలి వచ్చింది, చదివించి ఎలాగా ఉందా, ఎత్తుగడ బాగుందా, క్లుప్తంగా చెప్పాడా, అనవసరమైన విషయాలు పెట్టకుండా ఉందా, ముగింపు ఇన్స్పైరింగ్గా ఉందా, ఆశాజనకంగా ఉందా అన్నది తర్వాత చూస్తాం. ముందు ఏ దేని గురించి రాస్తున్నాము, ఏ ఏ కోణం నుంచి చూస్తాం. ఎందుకంటే ఇప్పుడు అనేక సమస్యలు, కట్నం సమస్య కానివ్వండి, వైవాహిక సమస్య తీసుకోండి, భార్యాభర్తల గొడవలు తీసుకోండి, కుటుంబ బంధాల గురించి తీసుకోండి, ఏది తీసుకున్నా దాని మీద వేల లక్షల కథలు నావలు వచ్చి ఉంటాయి. అయినా మనం రాస్తున్నామంటే కొత్త దృక్పథం, కొత్త దృక్కోణం దానికి ఇవ్వాలి. ఇచ్చినప్పుడే అది చదివిస్తుంది. ఆ ఇది మనం బాగా పట్టుకోవాలి. ఆ ఇది మాకు ప్రతిదీ మంచిదే, అందులో ఇదేం లేదు కాదండి. దానివల్ల జనాల్లో ప్రయోజనం ఉండాలి. ప్రయోజనం లేకుండా కళ యొక్క ప్రయోజనం జనుల క్షేమమే కనుక జనాభ్యుదయం దానికోసం ఉండేట్టుగానే ఉన్న రచనలన్నీ ఉత్తమమే. అలా కాకుండా ఏదో రాసాం జరిగింది కామెడీ అన్నది వదిలేయండి. హాస్యం సరదా కోసం ఉల్లాసం కోసం రాసేది అది పర్వాలేదు. కానీ మిగతా అన్ని కథలకి ఆ యొక్క ప్రయోజనం ఉన్నప్పుడే అది నిలబడుతుంది, అది ఉత్తమం అవుతుంది. అది నా దృష్టి. అది.